ఏపీలో ఎన్నికల వేళ మరోసారి ఉరవకొండ సెంటిమెంట్ తెరపైకొచ్చింది. రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే దానికన్నా ఉరవకొండ అసెంబ్లీ స్థానంలో ఏ పార్టీ అభ్యర్థి ఓడిపోతారు అనే విషయంపైనే ఎక్కువగా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే ఈ నియోజకవర్గ గెలుపోటములపైన రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం చేపట్టబోతోందో ముందే అంచనా వేయొచ్చు. సాధారణంగా ఫలానా నియోజకవర్గంలో గెలిస్తే పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనే సెంటిమెంట్ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం సెంటిమెంట్ రివర్స్. ఉరవకొండలో ఎవరు ఎమ్మెల్యేగా గెలిస్తే ఆ పార్టీ ప్రతిపక్షానికే పరిమితం అవుతుంది అనే సెంటిమెంట్ నడుస్తోంది. అంటే ఇక్కడ ఎమ్మెల్యేగా ఓడిన పార్టీనే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అన్నమాట. ఇక చెప్పుకోవడానికి కొంత వింతగా ఉన్న ఇదే నిజం. గత ఎన్నికల ఫలితాలను చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఉరవకొండలో ఈ సెంటిమెంట్ కంటిన్యూ అవుతోంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఉరవకొండలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పయ్యావుల కేశవ్ గెలుపొందగా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ycp నుంచి వై విశ్వేశ్వరరెడ్డి గెలుపొందగా tdp ప్రభుత్వం ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాలుగోసారి పయ్యావుల గెలుపొందగా ycp ప్రభుత్వం ఏర్పడింది. దీంతో ఉరవకొండలో ఏ పార్టీ అభ్యర్థి ఓడిపోతే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందనే సెంటిమెంట్ బలపడింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాయలసీమ మొత్తం ycp గాలి వీచింది. tdp కేవలం మూడు స్థానాల్లోనే గెలిచింది. అందులో ఒకటి ఉరవకొండ. అంతటి ycp గాలిని తట్టుకుని పయ్యావుల నిలబడితే ఇటు tdp ఘోరంగా ఓడి అధికారాన్ని కోల్పోయింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉరవకొండలో ఎవరు గెలుస్తారు, ఎప్పటిలాగే ఈసారి కూడా సెంటిమెంట్ రిపీట్ అవుతుందా లేక సంప్రదాయాన్ని ఛేదిస్తారా అనేది ఆసక్తిగా మారింది. ఇక అనంతపురం జిల్లాలోనే మరో పొలిటికల్ సెంటిమెంట్ కూడా ఉంది. అదే సింగనమల సెంటిమెంట్. ఈ నియోజకవర్గంలో ఏ పార్టీకి చెందిన అభ్యర్థి గెలుపొందుతారో ఆ పార్టీ అధికారంలోకి రావడం సెంటిమెంట్ గా నడుస్తోంది. ఈ ఏడాది కూడా అదే జరిగింది. గత ఏడు సార్లు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి గెలుపొందితే ఆ పార్టీనే అధికారంలోకి వచ్చింది. ఈ ఎన్నికల్లో కూడా ycp అభ్యర్థి జొన్నలగడ్డ పద్మావతి విజయం సాధించడంతో రాష్ట్రంలో ycp అధికారం చేజిక్కించుకుంది. దీంతో సింగనమల సెంటిమెంట్ మరోసారి రుజువైంది. రాబోయే ఎన్నికల్లోనూ ఇదే సెంటిమెంట్ రిపీట్ అవుతుందా, ఇక్కడ గెలిచిన పార్టీనే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందా అనేది చూడాలి. ఎక్కువ అసెంబ్లీ నియోజకవర్గాలు కలిగిన డిస్ట్రిక్ట్గా ఏపీ రాజకీయాలను శాసిస్తూ వస్తున్నాయి ఉభయ గోదావరి జిల్లాలు.
ఇక్కడ అత్యధిక స్థానాలను సాధించిన పార్టీనే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందన్న సెంటిమెంట్ ఉండేది. గత ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలకు గాను పదమూడు చోట్ల ycp గెలిచింది. రెండు ఎంపీ స్థానాలు కూడా దక్కాయి. తూర్పుగోదావరి జిల్లాలోనూ పంతొమ్మిది స్థానాలకు గాను ycp పద్నాలుగు చోట్ల గెలిచింది. మరి ఈసారి ఉభయ గోదావరి జిల్లాల్లో సత్తా చాటేది ఎవరు, అధికారంలోకి వచ్చేది ఎవరు అనే ఆసక్తి నెలకొంది. ఉభయ గోదావరి జిల్లాల్లో కాపు ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈసారి పవన్, chandrababu కలిసి పోటీ చేస్తుండటంతో కాపు సామాజిక వర్గం ఎవరి వైపు నిలుస్తుందనే చర్చ జరుగుతోంది. మొత్తానికి ఎన్నికలు దగ్గర పడడంతో రాజకీయ సెంటిమెంట్లపై చర్చ నడుస్తోంది.